చూస్తారు కదా జామకాయ, ఈ జామకాయతో, నిమ్మకాయతో, ఈ కారంతో, ఈ ఎల్లుల్లిపాయలతో, తర్వాత ఇది ఉప్పు, పసుపు, తర్వాత ఆవపిండి, మెంతిపిండి ఇవన్నీ కలుపుకుని దీంట్లో పెట్టుకున్నా. దీంతో నేను నిలవ పచ్చడి పడుతున్నాను. ఆవకాయ తెలుసు కదా, అద్దరిపోద్ది. మనకు మామిడికాయ అక్కర్లేదు, ఇవన్నీ కూడా పట్టుకోవచ్చు. అలాగే నేను బొప్పాయిది కూడా పట్టానండి, అది వీడియో వస్తుంది చూడండి. ఇంకా చూడండి, కారం, నిమ్మరసం, ఎల్లుల్లిపాయ, ఈ కొంచెం ఎల్లుల్లిపాయ ఇట్లా తొక్కున్నాను. ఇది కూడా మిక్సీ పట్టుకున్నానండి జామకాయ, సరేనా? అదనమాట గ్రేవీగా వండటానికి పట్టుకున్నా. చాలా బాగుంటుంది, ఇలా చేసుకోండి చూడండి. నేనైతే తాలింపు ఇప్పుడు పెట్టానండి, ఒక త్రీ డేస్ ఉన్న తర్వాత తాలింపు పెడతాను. అంటే పోపు పెట్టుకుందాం అవసరమైతేనే, అది కూడా, లేకపోతే మామిడికాయకి మనం తాలింపు పెట్టాం కదా, అలాగే పెట్టుకుందాం, ఓకేనా? అదిగోండి ఇవన్నీ ఇప్పుడు ఈ బౌల్లో వేసుకుంటా చక్కగా. చూడండి సూపర్గా ఉంటుందండి. మీరు తొందరగా పట్టుకోండి, తొందరగా తినండి. జామకాయ నిలవ పచ్చడి ఎన్ని రోజులైతే అన్ని రోజులు. ఆ బొప్పాయిది కూడా వన్ ఇయర్ ఉంటుంది.